Welcome to my channel. చెంపేరు జుట్టు వేసుకొని తిక్కల మాదిరి వచ్చినా కదా, కొంచెము బిజీ ఉన్నా వర్క్లో. ఇప్పుడు నిజం చెప్పు, ఏం పని లేదు, కానీ నాకేమో రెడీ కాబుద్ది కాలే. నేను ఇట్లనే ఉంటా, నా వీడియోస్ ఎవరు చూడటం లేదు, అందుకే అనుకోకండి. నాకు కూడా ఫ్యాన్స్ వస్తున్నారు, ఫ్యాన్స్ అని నన్ను నా ఫ్రెండ్స్ అనమాట. నా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అదే ఏమంటారు, ఇంకా ఇంకా అలాంటి ఆన్ చేసినా మళ్ళీ ఆన్ చేస్తున్నా.
నూనె వెయ్యి, నూనె వెయ్యి.
అయ్యో ఈ పిచ్చిదాన్ని తిరగలేకపోతున్నామే అంటుంది మా అమ్మ. నాకన్నా ముందు మా అమ్మకి అభిమానులు ఎక్కువైతున్నారు ఫస్ట్. మొత్తానికి వచ్చేసి ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, చెప్తున్నానండి. మటన్ చేస్తున్నా. ఎప్పుడు
అక్కడ కానొస్తుంది వాళ్ళకు,
కనబడుతుంది.
నువ్వు చెప్పకముందే వాళ్ళు కనుక్కుంటారు నువ్వు మటన్ చేస్తాడవులేమ్మా అని.
అయ్యో మటనే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గుండెకాయ, నా గుండెకాయ కాదు ఫ్రెండ్స్, ఇది పొట్టేలు గుండెకాయ. నా గుండెకాయ ఇంత చిన్నగా ఉండదు ఫ్రెండ్స్, అంత పెద్దగానే ఉంటుంది. నాది విశాల హృదయం, చాలా చాలా మంచి హృదయం. ఎంత చెడ్డ వాళ్ళనైనా నేను కరుణించేస్తాను అనమాట. ఇంకేమైనా ఉంటే చెప్పు కొత్తగా. నిన్న ఎప్పుడు వ్యూవర్స్ మీద పడి ఏడుస్తా ఉంటావని కామెంట్ వచ్చింది. నేను ఏ వ్యూవర్స్ మీద పడి ఏడ్చలేదండి, చెప్తా ఉన్నా. ఏదైనా బ్యాడ్ కామెంట్ చేస్తే డైరెక్ట్గా తిట్టలేం కదా, అందుకు నా మనోవేదనని ముగ్గు వీడియోలో షార్ట్ రూపంలో అలా చెప్తానమాట, అంతే. ఆయిల్ అయితే హీట్ అవుతుంది, ఇట్లా చూస్తే తెలుస్తుంది నీకు ఆయిల్ హీట్ అయిందంటే. ఏమో టీవీలో చూసి నేర్చుకునేట్టు చూసి అంతేగాని నాకు కూడా తెలియదు హీట్ అవుతుందా లేదా అనేది.
మంట పెద్దగా పెట్టు, హీట్ అవుతుంది. మళ్ళీ తగ్గించేసి.
నేను కూడా చిన్నపిల్లనే అండి, నేర్చుకుంటున్నా. మీరు చెప్పండి, ఇట్లా కాదురా ఇట్లా చేసుకోరా అని చెప్పండి. ఒకటి కాకపోతే ఒకటే తింటా, అన్నీ మళ్ళీ అయినాను నేను, అందుకు చెప్తా ఉన్నా. ఆల్రెడీ కడిగి శుభ్రం చేసినదే మళ్ళీ కడగలేదే అని నాకండి. ఇప్పుడు సర్రు మన సౌండ్ వస్తుంది, ఆపుకో. ఆయిల్ వేసి ఇట్లా మేము ఒక 2 నిమిషాలు మగ్గనిస్తాము. నువ్వు కుండ మార్చవా నాకండి, కుండ మా అమ్మ మార్చదు.
కుండ సారికి బాండిలో చేయనీకి రాదులే, కొంచెం పులుసు పెట్టుకోవాలంటే బాండిలో ఆడబడుతుంది, పట్టదు. మనకు అదే అదే అలవాటు.
మటన్ కూడా ఉడకదు బాండీలో, కుక్కర్లో బాగా ఉడుకుతుంది అంటారు కదా, ఇట్లా కుండలో కూడా మనం మూత ఆవిరి పోకుండా పెట్టుకుంటే బాగానే ఉడుకుతుంది. మా జేజీ మా అవ్వ వాళ్ళందరూ కుండలలో వండుతూనే ఉన్నారు. ఇప్పుడంటే కుక్కర్లు వచ్చినాయి, అప్పుడైతే ఏం లేవు కదా. అంటే కాలానికి అనుగుణంగా మేము కూడా మారాలి, బట్ మేము మారం ఫ్రెండ్స్, మేము ఇట్లనే ఉంటాం. ఇట్లనే ఉంటామంటే కొంచెం భయం అనమాట. ఫ్రిడ్జ్ కూడా అందరు తెచ్చినాక తెచ్చినాం, కుక్కర్ కూడా అందరు వాడకాలన్నీ అయిపోయినప్పుడు మేము తెస్తామన్నమాట. ఆయిల్లో వేసి, ఆయిల్లో మటన్ వేసి పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించుకుంటాము. తర్వాత కుక్కర్లో వేసుకొని మామూలుగా మసాలా వేసుకొని చేసుకోవచ్చు కూడా. మేమైతే దీంట్లోనే చేస్తామన్నమాట. చూపిస్తున్నా మీ మటన్ వీడియో అందరు చూడండి, ఆదరించండి నన్ను. పెద్ద పెద్ద డైలాగులు వద్దులే ఎందుకు కానీ చూడండి వీడియోస్ అయితే. నా వీడియోస్ ఒక్కోసారి కామెడీగానే ఉంటాయి, బాగానే ఉంటాయి. మరీ వీడియోస్ వంట గురించి ఏం చెప్పను నేను, ఎందుకంటే మీకు అందరికి వచ్చిన వంటలే. నేను చెప్తే మీరు నన్ను రాయితో కొడతారని నాకు తెలుసు.
నేను ఎట్లా చేసుకుంటానా అని చూపిస్తా ఉన్నా. అంటే మేము చేసుకునే మాకు నచ్చుతాయి, మీరు చేసుకునే మీకు నచ్చుతాయి. ఎవరి సైడ్ వాళ్ళు అట్లా చేసుకుంటారు కదా, అంతే. ఇదైతే బాగా మగ్గనిద్దాము వాటర్ వచ్చే వరకు. ఇప్పుడు దాకా ఒక సన్నివేశం జరిగిందాడా, ఆ సన్నివేశాన్ని క్యాప్చర్ చేసుకొని వచ్చిన అనమాట. అది సపరేట్గా వీడియో పెడతానండి. 4 నిమిషాలు జరిగింది, అనుకోకుండానే జరిగిందనమాట. వాళ్ళు మాట్లాడుతుంటే మా నాన్న మా అమ్మ దొంగతనంగా క్యాప్చర్ చేసిన, అది మళ్ళీ పెడతా, అది ఏంది ఏంటి అనేది. ఇది వచ్చేసి మటన్ అయితే ఉడుకుతా ఉంది వాటర్. ఇట్లా మటన్ ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకుని ఒక ముక్క తినే అలవాటు అయితే నాకు ఉంది. మా అమ్మ చెప్పుతో కొట్టాలంటే మా అమ్మకు ఉంది. ఇట్లా తినకూడదు, ఎందుకంటే అది పూర్తిగా కుక్ అవ్వక ముందే తింటే వాటిలో ఉండే ఏదన్నా బ్యాక్టీరియా కానీ ఏదన్నా కానీ మనకు హాని చేస్తుందంట. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది, అందుకే మీరు చెప్తున్నా అనమాట. లేదంటే నేను ఇట్లా ఉడికిన తర్వాత ఒక ముక్కు ఇట్లా వేసుకొని తిరుగుతా తింటా అనమాట, ఎవరు తెలియకుండా తినలే అని చెప్తా ఇట్లా అనుకోని.
అత్తగారింట్లో అయితే మూతి మీద కొడతారు అత్త అయితే. మా ఆడపిల్ల కాబట్టి ఇంట్లో మా ఏం చేసినా ఏం అయితే మానలే అట్ట చేయకూడదమ్మా అని చెప్తాం.
మా ఆడపిల్ల అత్తగారి ఇల్లు అంటే నాకు అత్త లేదు ఫ్రెండ్స్, నాకు మా అత్తగారు లేరు కాబట్టి మా బావ నన్ను ఏమనడు, నేను ఏ ఆట అన్నా ఓకే సై అంటాడు అనమాట. అందుకు అట్లా చేస్తాను, అట్లా చేయకూడదు, తప్పు అది.
ఆట ఆడినాయంటే వాళ్ళు తప్పుగా అర్థం అయితే ఏ ఆట అయినా ఆడతావా అంటారు.
అంటే ఏ ఆట అంటే చిన్నపిల్లల తత్వం తెలియదు ఈ అమ్మాయికి,
అట్టేం లేదమ్మా, పెద్దగా ఏం తెలియదు కాబట్టి ఆ పిల్లోడు చిన్నపిల్ల చదువుకుంటుండగానే పెళ్లి చేసినాము, ఏం తెలుస్తాయండి వంటలు ఏం వచ్చాయి ఏం చేస్తారు,
ఏం తెలియదని ఏం రాదనమాట. అది కాక నాకు దగ్గరుండి ఇట్లా చేయకూడదు ఇట్లా చేయాలని చెప్పే వాళ్ళు ఎవ్వరు లేరు.
చదువుకుంటుండ్రి.
మా అమ్మ వాళ్ళు దూరంగా ఉంటారు కదా, ఎవరికన్నా ఫోన్ చేసి మా బావ ఈరోజు కూర బాగా చేయలేదు, ఆ అమ్మాయికి ఈ కర్రీ చేత కాలేదు అని అంటే ఏమి నేర్పలేదా, చేత కాదా, ఇన్ని మాటలు మాట్లాడుతుంది అని అంటారు అనమాట. లేదమ్మా ఇట్లా చేసుకో ఇట్లా చేసుకొని ఎవ్వరు చెప్పరు నాకు, అందరు తిట్టేవాళ్ళు అనమాట. మా పెద్దోడు కోడలు ఉంది ఒక ఆమె, మా బావ వాళ్ళ పెద్ద ఆయన పెద్ద హస్బెండ్ రాలే, మా పెద్దక్క,
మా అల్లుడు అన్న, వాళ్ళ మా అల్లుడు పెద్ద అన్న కొడుకు భార్య పెద్ద తోడుకోడలు అంటే అర్థమవుతుంది.
మా వాళ్ళ పెద్దన్న భార్య అనమాట. పెద్దామ, అందరికన్నా పెద్దామ, ఆ మాత్రం చెప్తుంది నాకు ఖచ్చితంగా. ఫోన్ చేసినప్పుడు ఏదన్నా మీకు చెల్లి ఇట్లా చేసిందమ్మా అని మా బావ చెప్తే అట్లా కాదు ఇట్లా చేసుకోమ్మా ఇట్లా చేసుకోమ్మా అని ఆ మాత్రం బాగా చెప్తుంది నాకు. మిగతా వాళ్ళతో ఎవరితో నేను పెద్దగా మాట్లాడను, వాళ్ళు నాతో మాట్లాడరు, ఎవరి కొద్ది వాళ్ళు ఉంటామన్నమాట. కలిస్తే మాట్లాడతాం, ఫోన్లలో ఏం మాట్లాడుకోము.
ఆమెకు కూడా వీళ్ళ పెళ్ళి అయితేనే సంవత్సరానికి బిడ్డకు పెళ్లి అయింది.
చాలా పెద్దామ, వాళ్ళ పిల్లలు ఇంకా పెద్ద.
ఆమె అర్థం చేసుకుంటుంది కదా, నా పిల్లలైనా అంతే ఆ పిల్లైనా అంతే, నా బిడ్డ వయసే కదా అమ్మాయికి ఉండేది అని ఆమె చెప్తారు. ఎవరమైనా కానీ పిల్లలకు చెప్తేనే అర్థం చేసుకుంటారు. ఈరోజు మన ఇంటి బిడ్డ అయినా సరే రేపు వచ్చే మన కోడలైనా సరే అట్ట కాదమ్మా ఇట్టా అని వాళ్ళని తిట్టి కొట్టి సాధించి ఏమొస్తుంది, ఏం రాదు. చెప్పి చేపించుకోవాలి ఏదైనా కానీ.
ఇంకా ఎమోషనల్ అయిపోతుంది మ్యాటరు. దీంట్లో వచ్చేసి కొత్తిమీర, అల్లము, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి అన్నీ మిక్సీకేసి కూరలో వేసిన అనమాట. ఇది కూడా 10 నిమిషాలు బాగా వేగాలి. చేతులు తిప్పడం ఎక్కువైంది నీకు వీడియోలలో అన్నారు, ఖాళీగా ఉంటాయి కదా అని తిప్పుతాంటా నేను,
<laughs>
అంతే అనమాట.
మసాలా వేసిన తర్వాత మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈరోజు పులుసు చేసుకోవటం లేదు, మేము గుజ్జుగా చేసుకుందామనింది మా అమ్మ. చూపిస్తాంది మసాలా అంతా అట్లా. అది కొంచెము బ్యూటీ పెట్టినారండి నేను తెల్లగా కనపడాలని, అందుకు కర్రీ అది కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తుంది. కారం పొడి అయితే వేసేస్తున్నాను నేను. చాలా 2 స్పూన్లు కొంచెం వేసాను.
కొంచెం కొంచెం.
కొంచెం కారం ఎక్కువ తింటారండి మా వాళ్ళు. కాదు ఇది కారం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఇట్లా కొంచెం ఒక 5 నిమిషాలు కలబెట్టుకోవాలి. ఈరోజు గుజ్జుగా చేస్తున్నా ఇంతే. ఇంకా దీంట్లో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోండి, ఎందుకంటే కారం ఆ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. మాకు తెలీదా, మేము చేయట్లేదా ఇన్నాళ్ళు, మీరు చేస్తున్నారు, నేను చెప్పాలి కదా, అందుకు నేను చెప్తాను అనమాట. అంతే. అది బాగా ఒక 10 నిమిషాలు వద్దులేండి, కర్రగా అవుతుంది మళ్ళీ, ఎందుకు వచ్చిన బాధ. 5 నిమిషాలు బాగా మగ్గించుకోండి. బాగా ఇట్లా మగ్గిన తర్వాత కొంచెం మీరు టమాటాలు చాలామంది మటన్లో వేసుకోరంట, మేమైతే వేసుకుంటాం. మా అమ్మ 2 వేపిస్తుంది టమాటాలు. హాఫ్ కిలో మటన్ కాబట్టి ఒక్క టమాటా వేస్తున్నాం, ఎక్కువ వేయలేదు మేము. ఇట్లా టమాటా వేసిన తర్వాత బాగా కలబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు ఇది కూడా మగ్గనియండి, తర్వాత చూద్దాం.
ఉమ్.
కూర అయితే టమాటా పళ్ళు వేసినాం కదా, మగ్గిపోయింది. దాంట్లో కొన్ని వాటర్ కూడా వేసి ఉడకబెట్టినాం మేము ఫస్ట్లో, మీకు చూపించలేదు బై మిస్టేక్. చెప్పినా కదా వీళ్ళు ఆడ కట్టు కట్టుకుంటా అట్లా పని చేసుకుంటా అంటే చూపించలేదు అనమాట. కూర అయితే దగ్గరికి అయింది. కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అయితే వేయాలి, అంతే అనమాట. ఇంకా అయిపోయింది మా కర్రీ. ఈరోజు అయితే చిక్కగా చేసుకుంటున్నాం అండి, ఇట్లా చేసుకుంటున్నాం. ఎట్లుంది కర్రీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనిపిస్తుందా? కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా కొద్దిసేపు ఉన్న తర్వాత వేస్తాను నేను.
కనపచ్చంది
మా అమ్మకి పని ఉందంట, ఇంకా వీడియో తీయట్లేదు మేము. Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మాకు పని లేదా, ఒక్కదానికే పని ఉందా చెప్పి వెళ్ళిపోతున్నాం ఇంకా అనుకోకండి. మా నాన్నకి కట్టు కట్టాలంట, బయటికి వెళ్ళాలి పని, అదంతా క్లీన్ చేసి, అందుకని చెప్పేసి వాళ్ళు పని చేసుకోవాలనుకుంటున్నారు. ఏందమ్మా చెప్పు.
మూత పెట్టేసి ఇంకా.
కర్రీ అయితే ఇదేనండి ఈరోజు మొత్తం గ్రేవీ కర్రీ అనమాట. నేను ఒక 5 నిమిషాలు ఉన్నాక గరం మసాలా అయితే దించేస్తాను అంతే. ఈరోజు అట్లనే చేసుకొని తింటా ఉన్నాం. ఓకే మరి బాయ్.